మెంతెం కూర చపాతీ రెడీ. సాఫ్ట్గా మెత్తగా ఆలుగడ్డ ఫ్రై, ఇది క్యాబేజీ ఆలుగడ్డ ఫ్రై, దాంతో తింటుంటే సూపర్ ఉంటుంది. Wow, సూపర్ సూపర్ tasty. మీరు కూడా ట్రై చేయండి చపాతీ మెంతి కూర. ఎప్పుడు ప్లెయిన్గా ట్రై చేస్తాం కదా, ఈసారి మెంతం కూరతో ట్రై చేయండి. నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా అంతా మెంతం కూర కట్ట లేకుండా అంతా తెంపేసుకోవాలి. ఒట్టి ఆకే తెంపుకోవాలి, కట్టలు వేసుకోవద్దు. ఇప్పుడు కడిగిన తర్వాత కట్ చేస్తాం. ఇలా కడిగినా కదా, ఇది కట్ చేసుకోవాలి. ఇలా అంతా కట్ చేసుకోవాలా, సన్నగా కట్ చేసుకోవాలా. దీంతో ఒక కప్పు వేసుకున్నాను. నేనైతే 2 కప్స్ వేసుకుంటున్నాను, మీరు సరిపోయినంత వేసుకోండి. కొద్దిగంత సాల్ట్ వేసుకున్నాను. ఇలా ఒకసారి కలుపుకోవాలి. కట్ చేసుకున్న మెంతి కూర దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. కొన్ని వాటర్ వేసేసుకొని ఒకటేసారి ఎక్కువ పోసుకోవద్దు. ఇలా కలుపుకొని ఇలా కలుపుకున్నాను కదా, దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి వేసుకొని ఇలా వేసుకున్నాను కదా, మీరు మెత్తగా కావాలంటే మెత్తగా వేసుకోవచ్చు, నార్మల్గా కావాలంటే నార్మల్గా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నది ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాలి, మూత పెట్టేసుకొని. వన్ అవర్ అయింది, మూత తీసి చూస్తే సాఫ్ట్గా అయింది పిండి, నానింది మంచిగా. మళ్ళీ ఒకసారి ఇట్లా పిండి వేసుకొని నేనైతే ముద్దలు చేసుకుంటాను. మధ్యలో నూనె పెట్టుకోవాలి, మంచిగా వంగుతుంది.
ఇలా చేసుకున్నాక మీరు నూనె కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు, నేనైతే నూనె వేస్తలేదు. మడత రొట్టె అంటే అట్లా మంచిగా.
బ్యాటరీ అయితే ఉంది.